హాయ్ అందరికీ, అంత మంచిదేనా? ఈరోజు అయితే మేము మంచి ఆర్గానిక్ ఫామ్కి అయితే వచ్చేసినాం. ఎక్కడికి అనుకుంటున్నారా? అల్ బునైన్ ఫామ్కి వచ్చేసాము. ఇదైతే జుబేలో ఉంటుంది. దీని లొకేషన్ వచ్చేసి ఇక్కడైతే చాలా రకరకాల కూరగాయలు అయితే పండిస్తారంట. ఇంకా సాయంత్రం పూట అయితే ఫ్యామిలీ తోటి వచ్చేస్తే చక్కగా కూరగాయలు అయితే కోసుకొని పోవచ్చు. సో ఫస్ట్ టైం ఇట్లా Saudi లో కూరగాయలు పండించే ప్లేస్కి రావడం, లోపలంతా ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. సో దీని టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 7:30 నుంచి 6 o'clock వరకు ఉంటుంది. అంటే ఇదైతే వీక్ డేస్లో. వీకెండ్లో అయితేనేమో అంటే ఫ్రైడే సాటర్డే అయితే 1:30 నుంచి 6 o'clock వరకు అయితే ఉంటుంది. దీనికైతే ఫస్ట్ రాగానే ఎంట్రన్స్లో అయితే 20 రియాల్స్ ఫీజు అయితే తీసుకున్నారు, అది కార్ పార్కింగ్కి. సో ఆ ఫీజు అయితే మళ్ళీ మనకు రిటర్న్ చేస్తారంట. ఈ కూరగాయలన్నీ మన చేతులతో మనమే కోసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. సో కోసుకుని తీసుకొని పోయేటప్పుడు మాత్రం అక్కడ ఒక షాప్ ఉంటుందన్నమాట కూరగాయలది. సో ఆ షాప్లోకి వెళ్ళి వాటి యొక్క వేటేజెస్ ఎంత కూడా ఇస్తే ఎన్ని ఏమేమి కూరగాయలు తీసుకున్నామో వాటికైతే ప్రైజెస్ అయితే వేస్తారు. ఆ ప్రైజెస్ ప్రకారం మనకి ఎంత బిల్ అవుతుందో దాంట్లో నుంచి అయితే 20 రియాల్స్ అయితే తగ్గిస్తారంట. సో ఇది ఇక్కడ దీని యొక్క ప్రాసెస్. ఇప్పుడైతే లోపలికైతే వెళ్దాము, ఎట్లుంటుంది. ఇగో ఈ చూడండి, అంతా కూడా అవన్నీ ఆ లోపలంతా కూడా కూరగాయలు అయితే పండిస్తున్నారు. మా వాళ్ళు అయితే ఇక అక్కడికి వెళ్ళిపోయినరు. ఏం చేస్తుండ్రో ఏమో, ఏమేమో కూరగాయలు అయితే తెంపుతున్నారు. ఏం చేస్తున్నారో చూద్దాం పదండ్రి.
నువ్వు చూపెట్టు.
స్వీట్ పొటాటోస్ ఇవి పెద్ద పెద్ద వచ్చినాయి బాగానే. ఏది నువ్వేం తీసుకొచ్చినావు విహాన్? చూపించు విహాన్, చూపించు.
ఒకడ వీడియో తీస్తుండ తీస్తుండ
వా, అవన్నీ
ఇక్కడ తీయండి, వీడియో తీయండి ఇక్కడ.
ఆడ కింద పెట్టావు.
చూపెట్టు.
దొరికింది దొరికింది దొరికింది
దొరికింది దొరికింది దొరికింది.
బంగారం బంగారం.
ఓ చాలా పెద్దగా ఉందిగా.
అది ఆల్రెడీ దొరికింది అన్ని. No no no.
ఇది రౌండ్గా ఉన్నది.
అవునా?
ఓ మస్తు పెద్ద ఉన్నది, కిలో బంగారం ఇది. Catch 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 catch
Catch catch.
అమ్మో.
స్టోరేజ్ కూడా అయిపోతుంది రీచార్జ్.
ఓ see sweet potato, have it, catch. చాలు ఇక మస్తు అయింది.
ఏం దొరికింది? కో చిన్న స్వీట్ పొటాటో చూపెట్టు.
రిచ్ పట్టుకోరా, ఇగో ఇక్కడ పెట్టు, లేకపోతే
శ్రీనేష్ కవర్ తీసుకొస్తావారు అన్నకెళ్ళి, ఆ షాప్లోకి వెళ్ళి.
అయ్యో పడిపోయింది.
అబ్బో ఎన్ని స్వీట్ పొటాటోస్ వచ్చినాయి చూడండి. అక్కడ పెట్టు పెట్టు పెట్టు. వావ్,
పట్టాల పార పట్టాలా, గుడ్డలు పట్టాలా.
అవును ఉందా దాంట్లోది?
ఇది ఆడుకున్నట్టున్నది అనుకో ఇక.
అదొక ఆనందం. Saudi లో తీస్తున్నాం, ఇండియాలో ఎట్లా తీస్తున్నాం, Saudi లో తీస్తున్నాం అంటే ఎంత గ్రేట్ థింగ్.
అరే మొత్తం గట్టిగా ఉంది నాన్న.
Saudi లో మనకు స్వీట్ పొటాటోస్ అది మనం ఫ్రెష్గా ఇప్పుడిప్పుడు తీస్తున్నామంటే గ్రేట్ అసలుకి.
అది ఫ్రెష్గా నువ్వు తెంపుతున్నావు అంటే గ్రేట్ అచీవ్మెంట్ అసలు.
ఓ లాగు.
అవును మరి అచీవ్మెంటే. నువ్వు ఇండియాలో కూడా ఇలా తోటలు ఇక్కడ చూస్తున్నావు కానీ ఒకటే తెంపితే చాలా సరిపోదు ఇక మనకు కూరగాయలు కూడా ఉన్నాయి ఆడ.
ఓ అదేనా? సో ఇవన్నీ స్వీట్ పొటాటోస్, ఇవన్నీ కూడా చెట్లు అవే. సో ఇది చూడండి, అందరు కూడా ఎవరికి నచ్చినట్టు వాళ్ళైతే తెంపుకొని ఇదిగోండి ఏర్లతో సహా తీసేసి అయితే ఇక్కడ పెట్టేసిర్రు. ఇగో ఇవంతా కూడా స్వీట్ పొటాటో అనమాట. మనకు నచ్చినన్ని మనమే తెంపుకోవచ్చు. చాలా బాగుంది. నచ్చిన కూరగాయలు అయితే తెంపుకోవచ్చు, నచ్చినన్ని తీసుకుపోవచ్చు. తీసుకుపోయిన తర్వాత అయితే బిల్ అయితే పే చేయాలి. అక్కడ బిల్ వేస్తారు వాటి అన్నిటికి కూడా.
గట్టున్నాయి ఉల్లంగడ్డ.
ఇవి ఉల్లంగడ్డనే.
గియో గివి
అదిగో అదిగో ముల్లంగి అంటారా వీటిని, ఏమంటారు?
గడున్నాయో ముల్లంగి ఉల్లంగి
ముల్లంగి. ఏది తీసినావా? చూపెట్టు.
ముల్లంగి చెట్లే.
వావ్ ముల్లంగి ఇందులో వెయ్యి.
ఇంకా
ఈ ఆకులు తెంపే ఎందుకు మనకు?
తీయు, గివి తీయు, పెద్దగా ఉన్నాయి.
అన్నం పిల్లలు పిల్లలు ఉన్నాయి. ఇవి మంచిగా ఉన్నాయి దొడ్డు. అటొకటి ఇటు
Wow very good.
ఇట్లా అనగానే వెళ్తున్నాయి.
బా ఇవి
అబ్బా
వా.
నడు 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 పైన పైన మళ్ళీ
ఇదంతా కూడా కొత్తిమీర తోట చూడండి, పొడవుగా పెట్టిర్రు. ఒక్కొక్క లైన్కి ఇట్లా కొత్తిమీర అంతా పెట్టుకుంటూ వెళ్ళిండ్రు. లైన్ లైన్కి పైపులు అయితే పెట్టారు వాటర్ కోసం అనుకుంటా. ఇక్కడికి రాగానే అయితే స్మెల్ అయితే కొత్తిమీర స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. మొత్తం పువ్వు వచ్చేసింది కొత్తిమీరకైతే. చెట్లు అయితే పెద్ద పెద్దగా అయిపోయినాయి. కానీ ఇదిగోండి ఫ్రెష్ కొత్తిమీర,
కాలీఫ్లవర్ క్యాబేజీస్ ఉన్నాయి.
ఫ్రెష్గా తోటలో వండిన కొత్తిమీర, సౌదీ తోటలో వండిన కొత్తిమీర. ఇదంతా కూడా మిరప తోట లైన్గా పెట్టిర్రు. ఇప్పుడు కొత్తిమీర చెట్లు అయితే ఎట్లా పెట్టిర్రు అట్లనే లైన్గా పెట్టిర్రు. లైన్ లైన్కి అయితే పైపులు అయితే వేశారు. చిన్న చిన్న మిరపకాయలు ఉన్నాయి, ఎక్కువ లేవు
ఇవన్నీ కూడా మిరప చెట్లు అన్నమాట.
క్యాబేజీ తోట.
చిన్న చిన్న
వావ్, క్యాబేజీ తోటను చూడడం అయితే ఫస్ట్ టైం నేనైతే.
ఇదిగోండి, ఇదంతా కూడా క్యాబేజీ పెట్టారు. ఎంతమంది జనం ఉన్నారు.
ఎంత బాగున్నాయి చూడగానే, మొత్తం ఏదో ఫ్లవర్స్ లాగా విచ్చుకొని ఉన్నాయన్నమాట.
I can do.
చిన్న బేబీ క్యాబేజీ ఇక్కడ ఉంది చూడండి. ఇదిగోండి ఇప్పుడే వస్తుంది చిన్న క్యాబేజీ. ఇవన్నీ తెంపుకుపోయినట్టున్నారు. ఇక్కడ చూడండి కోసుకుపోయినారు. అవన్నీ క్యాబేజీ చెట్లే.
లేవు, దా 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 రిచి దా ఉరికిరా. ఉరుకు ఉరుకు. ఏమున్నాయి? క్యాబేజీ. అదేంటిది?
చిన్న క్యాబేజీ.
ఇగో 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 రిచి.
నువ్వు తెంపినావా? చూపెట్టు. చిన్న క్యాబేజీరా, నీలాగానే ఉంది అచ్చం.
వాసన బాగుంది.
ఇది ఏంటి క్యాబేజీలా? చూసారా ఎంత బాగా వచ్చిందో చిన్న క్యాబేజీ, బాగుంది. వా ఇదిగో చూపెట్టు చూపెట్టు. అదిగో బాగున్నాయి క్యాబేజీ.
1 2 3 baby cabbage. తెంపుదామా?
తెంపు రిచి, నువ్వు కూడా తెంపు.
ఇగో
చూపెట్టు. అబ్బా చూపెట్టు చూపెట్టు రిష్విత్.
అర్జుడు,
వా
what is that?
ఏంటది? అక్కడ ఉందా? అవునరా
అటిచ్చు
ఇక్కడుంది. ఇదే Saudi లో మా చేతులతో మేం తెంపుకున్న క్యాబేజీ. చూడండి ఎంత చక్కగా వండిస్తుర్రు. Hasvitha, ఇగో Hasvitha, ఏం కవర్ ఏంది? అందులో వేయాలా?
రిచి
వేయాలా? పట్టు వేసుకో.
రిచి అని రమ్మని, రిచి అని.
మంచిగా రావచ్చు ఎప్పుడైనా.
ఇదిగోండి ఇవన్నీ పచ్చిమిరపకాయలు.
తిని చేసి వచ్చారు అనుకో,
పచ్చిమిరపకాయలు ఎంత లా ఉన్నాయో చూడండి.
మిరపకాయ తీసుకో. ఆ బుట్టిలో ఒకటి ఉన్నది.
గ్రీన్ చిల్లీ ఇంతలా ఉన్నాయి. మంచిగా బజ్జీలు వేసుకోవచ్చు. ఏం వేసుకోవచ్చు? బజ్జీలు.
జాగ్రత్త,
ఇదిగోండి మిరపకాయలు మంచిగా లా ఉన్నాయి మిరపకాయలు.
ఇది మండుతుంది. ఓ
ఇదిగో ఎన్ని మిరపకాయలు వస్తున్నాయి. చెట్టుకు బాగానే ఉన్నాయి మిరపకాయలు ఇక్కడ.
ఈ బయట వేసేసిండ్రా.
ఇదిగోండి అబ్బో లావు లావు మిరపకాయలు ఉన్నాయిగా. ఇదిగోండి
మంచిగా తెంపు, పెద్ద పెద్ద దొడ్డి
చూసారా ఎన్ని మిరపకాయలు వచ్చినాయో?
ఏది ఎర్రయా?
చూపెట్టే మాట్లాడు.
This is called green chilli.
అబ్బో
I'm gonna eat now.
పండ్లు కూడా తెంపే.
తినవు నాకు తెలుసు, ఎందుకంటే అవి కారం ఉంటాయి కాబట్టి. మా పిల్లలు అయితే ఫుల్ ఎగ్జైటింగ్గా ఉన్నారు. వెజిటేబుల్స్ని తెంపుతూ వాటి పేర్లు ఏంటో నేర్చుకుంటూ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. ఇట్లా సాయంత్రం పూట పిల్లల్ని తీసుకొస్తే మాత్రం వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
దొరికింది మా రిష్విత్కి.
నాకు చూపెట్టు చూపెట్టు.
దొరికింది. అగో
చూసారా?
పెద్దదైనా చిన్నదైనా వేస్తున్నా దానిలో.
ఫస్ట్ టైం అన్ని తెంపుడు ఇవన్నీ.
అబ్బా నిజంగానే.
ఇంకా చాలా పెద్దది వేయద్దు, గింత ఉండద్దు.
ఇదిగోండి పండు మిరపకాయలు,
పద పద ఇక వేరే దాంట్లో
పండు కారం పెట్టుకోవచ్చు హాయిగా.
అద్దు మరి, అద్దు అద్దు అద్దు.
పట్టు పట్టు. అయ్యో ఈ చెట్టుకైతే చాలా పండు మిరపకాయలు ఉన్నాయి. చిన్న చిన్న ఉన్నాయి చెట్లు, కానీ బాగా కాయలు అయితే పెద్ద పెద్దవి కిందికి అయితే చాలా ఉన్నాయి. ఇట్లా కూరగాయలు కోసుడు అంటే నాకైతే చాలా ఇష్టము. ఎన్ని కోస్తున్నానో నాకే తెలియదు. మా హస్బెండ్ అంటున్నాడు అన్ని కోసేది కోస్తున్నా వీటికైతే బిల్ అయితే వేస్తారు అని చెప్పేసి అయితే అంటున్నాడు అనమాట.
చేతులకి ఇవే.
ఇవి వంకాయ చెట్లు చూడండి, పండు మాగిపోయినాయి, పండు మాగి పండు అయినాయి
పోవద్దు పోవద్దు.
వంకాయలు. ఇవన్నీ వంకాయ చెట్లే, ఇట్లా పొడువుగా అన్ని వంకాయ చెట్లే ఉన్నాయి. కాయలన్నీ కూడా పండు మాగిపోయినాయి, ఇంకెండలకు కూడా బాగా వాడిపోయినట్లు అయిపోయినాయి. ఇదిగోండి మా హస్బెండ్ అయితే బుట్ట పట్టుకొని వస్తున్నాడు. ఆ బుట్ట నిండా అయితే కూరగాయలు అయితే నింపినాము. అన్ని కనబడిన కూరగాయలు అన్నీ కూడా కోసేసినాం అనమాట. ఇది చూడుర్రి మొత్తం వంకాయలు మొత్తం ఎల్లో కలర్లు అయిపోయినాయి. ఇంకా చెట్లు అయితే బాగా ఎండిపోయినట్లు కూడా అయిపోయినాయి.
చెప్పేసా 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 పోయినాయిరా, పోయినాయి
ఇదంతా కాకరకాయ చెట్టు కానీ ఇక్కడ కాయలు అయితే లేవు అసలుకి. కాకరకాయలకి చెట్టుకి ఇది చిన్న పిందెలు ఉన్నాయి, చిన్న చిన్న పిందెలు, కాయలు లేవు.
పోయినాయి. నీ పేరు చెప్తా, నీ పేరు చెప్తా తాతయ్య కొడతాడు తాతయ్య నిన్ను.
అవన్నీ కాకరకాయ చెట్లే.
పట్టాడు
ఇవి ఇదిగోండి నల్ల వంకాయలు, నల్ల వంకాయ చెట్లు చూడండి ఎలా ఉన్నాయో వంకాయలు, నిగనిగలాడుతున్నాయి నల్ల వంకాయలు.
వాటర్ ఫోన్ చేయొద్దా?
డాడీ చీకటి అయిపోతుంది.
ఇదిగోండి. ఇంకా మా కూరగాయలు కోసుకోవడం అయిపోయింది. అక్కడ నుంచి ఇంక ఇక్కడే ఈ ఫామ్లోనే పిల్లలు ఆడుకునే ప్లేస్ ఉందన్నమాట. ఇదంతా కూడా పిల్లలు ఆడుకునే ఏరియా. ఇంక ఇక్కడైతే వచ్చిన వాళ్ళు కూరగాయలు కోసుకొని కూడా హ్యాపీగా పిల్లల్ని కూడా ఆడించడానికి అయితే ఒక మంచి ప్లే గ్రౌండ్ అయితే పెట్టిండ్రు. అట్లాగే ఇంకా ఫుడ్ కానీ ఏదో ఒక స్నాక్స్ కానీ తీసుకొచ్చుకొని కూడా తినొచ్చు. చక్కగా అటువైపు అయితే గార్డెన్ లాగా ఉంది, అక్కడ కూర్చుండి అయితే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా మా హస్బెండ్ అయితే లోపలికైతే వెళ్ళిండు కూరగాయలు అన్నిటికి కూడా బిల్ వేయించడానికి. పిల్లలు అయితే ఆడుతుర్రు ప్లే గ్రౌండ్లో. ఇది ఈ రోజు వీడియో. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. Thanks for watching.